హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు పెట్టుబడి సాయంకి సంబంధించి మరొక ముఖ్యమైన ప్రకటన అయితే రావడం జరిగిందండి. కీలక అప్డేట్ సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట పెట్టుబడి సాయం కింద అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు సాయాన్ని అయితే ఇప్పటికే అమలు చేస్తూ ఉంది. చాలా మంది రైతులు అయితే నానా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతు బంధు వచ్చిందంటే ఒక పండుగలాగే ఉండేది, కొన్ని రోజుల్లో ముగిసిపోయేది, వానొచ్చి వెలిసినట్లు. ఈ రకంగా చూసుకున్నట్లు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అసలు రైతు బంధు ఎప్పటిదాకా వేస్తారు, ఎవరెవరికి వేస్తారు, అసలు డబ్బులు పడతాయా పడయా? కొంతమందికి అయితే పడ్డవారు హ్యాపీ, పడని వారు ఏం చేయాలి? ఇక ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా తీసుకున్నారు, వాటి గురించి సంగతి ఏంది? ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, నల్గొండ జిల్లాలో పెద్ద ఏదైతే ఊరు మండల గర్నేకుంట గ్రామంలో సముదాయానికి రైతు బంధు పడుతున్న విషయం గ్రామానికి చెందిన చేడోజు విశ్వనాథం ఎంఆర్ఓకి మండల తహసీల్దార్కి అయితే ఫిర్యాదు చేశారు. అసలు ఏమైంది వెలుగులోకి వచ్చిందంట. ఇక గర్నేట్ కుంట గ్రామంలో గత 30 సంవత్సరాల క్రితం సర్వే నెంబరు 244/ఆలో గ్రామం బాణాల లింగారావు తనకున్న 5 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి ఇళ్ల స్థలాల కోసం విక్రయించారు. అందులో ఇప్పటి నుంచి 35 కుటుంబాల నివాసాలు అయితే ఉన్నాయన్నమాట. సో అయినప్పటికీ ధరణి పుణ్యం అంటే నివాసం ఉండే స్థలాల్లో కూడా డబ్బులు అయితే రైతు బంధు 5 ఎకరాల డబ్బులు కూడా పడుతున్న వైనం కనిపిస్తుంది. నివాస స్థలంలో వ్యవసాయ భూమి చూపిస్తూ రైతు బంధు డబ్బులు తీసుకుంటే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని గతంలో మండల తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు. సో వాటిని సంబంధించి ప్రభుత్వ భారీగా గండి కొడుతుంది అనమాట. సర్వే నెంబర్లు భూమిపై ఉన్నటువంటి సమగ్ర విచారణ జరిపి రైతు బంధు నిలుపుదల చేయాలని, ఇప్పటి వరకు తీసుకున్న డబ్బులు కూడా రికవరీ చేయాలని కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక రైతు బంధు సంబంధించి ఈ పథకానికి రైతుల ఖాతాల్లో మొదటి ప్రాధాన్యత ఇచ్చిందనమాట సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల దృష్టిలో ఉంచుకొని. ప్రస్తుతం 3 ఎకరాలు భూమి ఉన్న రైతులకు కూడా మాత్రం డబ్బులు అయితే అందాయి. సో కొంతమందికి ఎక్కువ కూడా పడుతున్నాయి. ఏపీ సర్కారు మీచింగ్ తుఫాన్ కారణంగా నష్టపోయిన అన్నదాతలకు సబ్సిడీ డబ్బులు కూడా అందించేందుకు రెడీ అవుతుంది. ఈ నెలలోనే డబ్బులు రైతుల ఖాతాలో అయితే బ్యాంకులో జమ అవుతున్నాయి. ఇక నెలాఖరులో మనకు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అంటే ఫిబ్రవరి నెలాఖరుల కల్లా పిఎం కిసాన్ 16వ విడత డబ్బులను అయితే రైతన్న ఖాతాలో జమ చేయనుంది. ఈ విడత కూడా వస్తే అన్నదాతలకు మొత్తం 32,000 వచ్చినట్లయితే జమ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇప్పటి వరకు చాలా మందికి ఇలాంటి పరిస్థితి ఎదురైందనమాట. ఏదైతే ఆ నిజమైన లబ్ధిదారులు కాకుండా ఈ రకంగా ఆ నివాసం ఉంటున్న స్థలాలు కూడా గతంలో రైతు బంధు వచ్చింది. వాటిని సమగ్ర విచారణ జరిపి వారికి అయితే ఇక్కడ నుంచి రైతు బంధు అయితే డబ్బులు అయితే జమ కావన్నమాట. సో తెలంగాణలో మొత్తానికి ఈరోజు చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతుంది అనమాట. అంటే మిగతా వారికి దాదాపు కొంతమంది డబ్బులు అయితే పడ్డవారు హ్యాపీ, ఇంకా పడని వారు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీ దగ్గరలోని ఏమని సంప్రదించినట్లయితే వాటిని అప్డేట్ కూడా చేస్తున్నారన్నమాట.
ఇంకా మీకు ఈ సీజన్ తప్పితే మరి రావడానికి అవకాశం కూడా లేదు. ఫిబ్రవరిలోగా ఎండింగ్ అయితే డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టారు కాబట్టి ఈరోజు తెలంగాణలో బ్యాంకులు పనిదినాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే బ్యాంకుల నుంచి చాలా మందికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. దీనికి 3,400 కోట్లు కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది గతంలో. ఆ డబ్బులు అయితే స్పీడప్ చేస్తున్నారు. ఇది తెలంగాణలో పిఎం కిసాన్ అదేవిధంగా రైతు బంధు సంబంధించినటువంటి అప్డేట్ అండి. పిఎం కిసాన్ సంబంధించి ఇంకెవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే వెళ్ళి ఈకేవైసీ కూడా చేసుకోండి. గతంలో పడని వారు చాలా మంది ఉన్నారు. ప్రాపర్గా ఇలా 16 నుంచి పడే అవకాశాలు అయితే ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఆ లోపు చేసుకుంటే బెటర్. తెలంగాణ రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్నప్పుడు తెలుస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.